అందరికీ నమస్కారం. ఫస్ట్ 8 ఇయర్స్ బ్యాక్ మేడం దగ్గర మేము ట్రైనింగ్ తీసుకున్నాం. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఖాళీగా ఉండకుండా ఇదే విలేజ్, మేము పక్కన విలేజ్, మరి విలేజ్లో ఉంటే వర్క్ సరిగా నడవదని చెప్పేసి టౌన్కి వచ్చినాం. టౌన్లోకి వచ్చి ఒక చిన్న ఒక రూమ్ తీసుకొని సెంటర్ లాగా, మిషన్ కుట్టే సెంటర్ లాగా పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఒక్కదాన్నే ఉండలేక తనకి తినని తోడు తీసుకొచ్చినాం. తోడు తీసుకొచ్చుకున్న తర్వాత ఇంకా సపోర్ట్ ఎక్కువై అదే బిజినెస్ బాగా, చాలా బాగా నడిచింది. అట్లా 1 ఇయర్, 2 ఇయర్స్ అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న చీరల బిజినెస్ స్టార్ట్ చేసినాం. చీరల బిజినెస్ కూడా అనుకున్న విధంగా మంచిగా రన్ అయింది. దాంతోపాటు గాజులు అవి ఇవన్నీ మా దాంట్లోనే పెట్టుకున్నాం. అలాగే కొన్ని ట్రైనింగ్ సెంటర్ లాగా పెట్టుకొని ఒక 500 మెంబర్స్ దాకా మేము ట్రైనింగ్ ఇచ్చినాం. అది మేడం సపోర్ట్ వల్లనే, మేడం ఇచ్చిన ట్రిక్స్, మేడం చెప్పిన అన్ని బట్టి ఆ బుక్ తోటే మేము దాన్ని ఫాలో అవ్వకుండా పిల్లలందరికీ నేర్పించినాం. అలా ఉండి యూనిఫామ్స్ ఆర్డర్స్ వచ్చినాయి కూడా తీసుకుంటా. యూనిఫామ్స్ ఎవ్రీ ఇయర్ కుడతాం మేము. ఎవ్రీ ఇయర్ కుట్టిన యూనిఫామ్స్కి వచ్చిన డబ్బులతో అట్లా ఆదాయం పొందుకుంటూ, నెక్స్ట్ మిషన్ కుట్టుకుంటా ఇట్లా సంపాదించి చీరలతో అట్లా అన్ని బెనిఫిట్స్ ఉంది. అదే మేడం చెప్పక ముందు ఇట్లా రాకపోతే ఇక్కడ ఏది ఉందనే తెలియకపోయేది. విలేజ్ నుండి బయటకు వచ్చిన తర్వాతనే ప్రతిదీ తెలిసింది. మళ్ళీ ఇంకా ఇక ముందుకు ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూనే ఉన్నాం. తర్వాత ఈ మిషన్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ కలుపుకొని ముగ్గురం కలిసి మిషన్ తీసుకున్నాం. ఈ మిషన్లో ఇంకా సక్సెస్ ఉంది, చాలా బాగా రన్ అవుతుంది, చాలా బాగా నడుస్తుంది. ఇక్కడ మిషన్ మేము కుట్టడం, ట్రైనింగ్ సెంటర్ కూడా పెట్టుకున్నాం. ఇక్కడ ట్రైనింగ్ పిల్లలు ఒక 10 మెంబర్స్ వరకు వస్తారు. ఇలాగైతే ఇప్పటికి నడుస్తూ ఉంది వర్క్, చాలా బాగా నడుస్తుంది.
మేడం, ఇక్కడ రెండు అంటే మేము ఆడ ఎందుకు పెట్టినాం? సార్లకు సంతోషం పోనీ అని కదా. ఊరికే కుట్టని వాళ్ళకంటే అధ్వానం అయితే కాదు కదా.
మేమందరం మేమందరం మార్కెట్లో ట్రైనింగ్ తీసుకున్నాం.
దా. ఇట్లా దా. అమ్మ మెంబర్ కాదా?
లావణ్యక్క స్పెషల్ కర్రీ.
ఇదే కలర్ పాటిస్తున్నాను అప్పుడు నుంచి. మేడం పాడేసుకొని వచ్చినాం మనం.
పిల్లల యూనిఫామ్స్ ఇంతకుముందు పెద్ద పిల్లలకే కుట్టిద్దాము. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ అంగన్వాడీ పిల్లలకు కూడా యూనిఫామ్స్ అనేవి ఇచ్చారు.
మామూలు అదొక కలర్ కానీ ఇది ఒక కలరా?
ఈ యూనిఫామ్స్ అయితే ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. ఈ ఆర్డర్లు తీసుకొని కుడితే చాలా బాగా అనిపిస్తుంది. ఈ వర్క్ అయితే మాకు ఎవ్రీ ఇయర్ నడుస్తానే ఉంది, మంచిగా రన్ అవుతుంది మేడం.
ఈ కలర్ పోతలేదు అక్క, దానికి మంచిగా ఉన్నాయి. కొన్ని కొన్ని కలర్ ఉంది సరే, మంచిగా ఉన్నాయి. ఇది కూడా అదే.
నాకు
అన్ని ఇదే ఉందా?
దీపావళి వచ్చింది.
ఇదే ఉందా? ఇక అయిపోయిందా? అయిపోతుంది.
మేడం మాకు ట్రైనింగ్ ఇస్తే ఇప్పుడు మేమే అందరికి ట్రైనింగ్ ఇస్తున్నాం. మేము ముగ్గురం కలిసి 40 మెంబర్స్ ట్రైనింగ్ ఇచ్చి అన్నీ కుట్టిస్తున్నాం. మేడం దగ్గర నుండి మేడం అంతా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ సగానికి ఎక్కువ ఎదిగినాం.
ఆ ఇంట్లో ఉంటుంటే లావణ్య వదిన తర్వాత అందరు మంచి మాట్లాడింది మేడం. మీరు నేర్పించి చెప్తుంది, ఒక్క మాట నేర్పలేదు.
అవసరం లేదు.
నువ్వు
ఇప్పుడు మేడం ద్వారా సక్సెస్ స్టోరీ ఇస్తే మేడం కూడా మంచి మార్కులు ఇస్తారు కదా.
ఇప్పుడు నువ్వు అంతకుముందు నీకు కుట్టొచ్చునా? నువ్వు చెప్పాలి అసలు. మీరు చేద్దు అసలు మేడం కాబట్టి మేడం ఒకసారి ఆమె దగ్గర తీసుకోండి.
అవన్నీ ఎక్కడ మేడం.